పసిడి ప్రియులకు మళ్లీ షాక్ తగిలింది. బంగారం ధర వరుసగా నాలుగో రోజు కూడా పెరిగింది. ప్రతి మధ్యతరగతి కుటుంబం గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. ప్రతి ఆడపడుచు కళ్ళల్లో ఆందోళన నింపుతోంది. ప్రతి ఇన్వెస్టర్ మెదడుకు పదును పెడుతోంది. ఊహకు అందని రీతిలో, ఆకాశమే హద్దు అన్నట్లుగా, చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో బంగారం ధర సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. తులం బంగారం లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు దాటింది. ఇది ఆల్ టైమ్ రికార్డ్. కేవలం బంగారమే కాదు, వెండి కూడా వెన్నులో వణుకు పుట్టిస్తోంది. కిలో వెండి ఏకంగా ఏడు వేల రూపాయలు పెరిగి లక్ష డెబ్బై ఏడు వేల మార్కును దాటేసింది. తాజాగా నమోదైన పసిడి ధర ఆల్ టైమ్ రికార్డుగా చెప్పొచ్చు. అమెరికాలో ఔన్స్ gold rate నాలుగు వేల డాలర్ల మార్కు దాటి ఈ రోజు కాస్త వెనక్కి తగ్గింది. దీంతో స్వల్ప ఊరట లభించిందని చెప్పొచ్చు. అయితే అమెరికా షట్డౌన్, ఫెడ్ వడ్డీ రేట్ల కోత అంచనాలతో పాటు అంతర్జాతీయంగా కొనసాగుతున్న అనిశ్చితులతో ఇన్వెస్టర్లు బంగారం భారీగా కొనేలా చేస్తున్నాయి. పసిడిని సురక్షితమైన మార్గంగా ఎంచుకుని భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. దీంతో బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదులోనే ఇప్పటి వరకు చూసుకుంటే బంగారం ధర దాదాపు యాభై శాతం మేర పెరిగింది. అమెరికా డాలర్ విలువ పది శాతం పడిపోయింది. డాలర్ తగ్గడంతో బంగారం ధర పెరుగుతూ ఉంటుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? ఈ ధరల పెరుగుదల వెనుక ఉన్నదెవరు? అమెరికాలో ఏం జరిగితే మన వంటింట్లో బంగారం ధర మారిపోతుంది? ఇప్పుడు బంగారం కొనాలా లేక ఉన్నది అమ్ముకోవాలా? రాబోయే రోజుల్లో ధరలు ఇంకా పెరుగుతాయా లేక కుప్పకూలుతాయా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు రాబట్టేందుకు ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ డబ్బు విషయంలో ఒక స్పష్టమైన నిర్ణయానికి వస్తారు. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటగా మనల్ని షాక్ గురి చేస్తున్న ఆ అంకెల గురించి వివరంగా చూద్దాం. మన తెలుగు రాష్ట్రాల్లో గుండె లాంటి హైదరాబాద్ మార్కెట్లో ఈ రోజు బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాములకు అంటే తులం ధర నిన్నటితో పోలిస్తే రెండు వందల ఇరవై రూపాయలు పెరిగి సరిగా లక్ష ఇరవై నాలుగు వేల నూట యాభై రూపాయల వద్ద నిలిచింది. ఇది ఆల్ టైమ్ హై. ఇక మన మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా కొనుగోలు చేసే ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం ధర కూడా లక్ష పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలకు చేరింది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి విషయానికి వస్తే ఇది బంగారంతో పోటీ పడుతోంది. ఒక్క రోజులో కిలో వెండి ధర ఏకంగా ఏడు వేల రూపాయలు పెరిగింది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర ఇప్పుడు లక్ష డెబ్బై ఏడు వేల రూపాయలు దాటింది. కానీ ఆశ్చర్యకరంగా ఢిల్లీ, ముంబై లాంటి నగరాల్లో కిలో వెండి ధర లక్ష అరవై ఏడు వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఈ తేడా ఎందుకు? దీని వెనుకున్న కారణాలను కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు బంగారం ధరల గ్రాఫ్ చూస్తే అర్థమవుతుంది ఈ పెరుగుదల ఎంత తీవ్రంగా ఉందో. కేవలం నెల రోజుల క్రితం లక్ష రూపాయల మార్కు వద్ద ఉన్న బంగారం ఇప్పుడు ఏకంగా ఇరవై నాలుగు వేల రూపాయలు అదనంగా పెరిగింది. ఇది సాధారణ విషయం కాదు. దీని వెనుక బలమైన అంతర్జాతీయ కారణాలున్నాయి. మన ఇంట్లో బంగారం ధర పెరగడానికి ఎక్కడో అమెరికాలో జరిగే పరిణామాలకు సంబంధం ఏంటి? ఇదే కదా మీ సందేహం. ఇప్పుడు నేను చెప్పబోయే మూడు కీలక అంశాలు వింటే మీకే స్పష్టత వస్తుంది. కారణం నంబర్ వన్, అమెరికా షట్డౌన్ భయాలు. అమెరికా షట్డౌన్ ఈ పదం ఈ మధ్య తరచుగా వింటున్నాం. అమెరికా ప్రభుత్వం తన ఖర్చులకు కావాల్సిన బడ్జెట్ ను ఆమోదించుకోలేనప్పుడు ప్రభుత్వ కార్యకలాపాలు పాక్షికంగా లేదా పూర్తిగా నిలిచిపోతాయి. దీన్నే షట్ డౌన్ అంటారు. ఇది అమెరికా ఆర్థిక వ్యవస్థపై తీవ్రమైన ప్రభావం చూపుతోంది. డాలర్ విలువ పడిపోతోంది. ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులకు భద్రత లేదని భావించి డాలర్ల నుంచి, స్టాక్ మార్కెట్ల నుంచి డబ్బును వెనక్కి తీసుకుంటారు. మరి ఆ డబ్బును ఎక్కడ పెడతారు? వాళ్లకు కనిపించే ఏకైక సురక్షితమైన స్వర్గధామం బంగారం. అందుకే ప్రపంచవ్యాప్తంగా బంగారం మీద పెట్టుబడులు వెల్లువెత్తుతాయి. డిమాండ్ అమాంతం పెరిగిపోతోంది. ఫలితంగా బంగారం ధర రాకెట్లా దూసుకుపోతోంది. ఇప్పుడు జరుగుతుంది అదే. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్సు బంగారం ధర నాలుగు వేల డాలర్ల మార్కును దాటిందంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. కారణం నంబర్ టూ, ఫెడ్ వడ్డీ రేట్ల కోత అంచనాలు. అమెరికా సెంట్రల్ బ్యాంక్ అయిన ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గిస్తుందనే అంచనాలను కూడా బంగారం ధరల పెరుగుదలకు కారణమవుతున్నాయి. వడ్డీ రేట్లు తగ్గితే బాండ్ల మీద, ఫిక్స్డ్ డిపాజిట్ల మీద రాబడి తగ్గుతోంది. అప్పుడు ఇన్వెస్టర్లు ఆ పెట్టుబడుల కన్నా బంగారం మీద ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఇది కూడా బంగారానికి డిమాండ్ పెంచుతోంది. కారణం నంబర్ త్రీ, అంతర్జాతీయ అనిశ్చితి. ప్రపంచంలో యుద్ధ భయాలు, రాజకీయ అస్థిరత, ఆర్థిక సంక్షోభాలు లాంటివి తలెత్తినప్పుడు ఇన్వెస్టర్లు బంగారం వైపు పరుగులు తీస్తారు. ఎందుకంటే కరెన్సీ విలువ పడిపోవచ్చు, స్టాక్ మార్కెట్లు కుప్పకూలొచ్చు, కానీ బంగారం విలువ ఎప్పటికీ సురక్షితమనే నమ్మకం. అందుకే దీన్ని సేఫ్ హెవెన్ అంటారు. ఈ గ్లోబల్ టెన్షన్స్ కూడా ఇన్వెస్టర్లను బంగారం భారీగా కొనేలా చేస్తున్నాయి. ఈ మూడు ప్రధాన కారణాలు ఇప్పుడు బంగారం ధరను చరిత్ర సృష్టించేలా చేస్తున్నాయి. సరే, కారణాలు తెలిసాయి. కానీ ఇప్పుడు మనం ముందున్న అతిపెద్ద ప్రశ్న, ఈ ధరల వద్ద బంగారం కొనడం మంచిదేనా, లేక ఇంట్లో ఉన్న బంగారం అమ్మి లాభాలు తీసుకోవాలా? ఇది లక్షల రూపాయల ప్రశ్న. ఈ విషయంపై మార్కెట్ నిపుణులు ఏం చెప్తున్నారో చూద్దాం. ఓ వర్గం నిపుణులు ఏమంటున్నారంటే, అంతర్జాతీయంగా అనిశ్చితి ఇప్పట్లో తొలగిపోయేలా లేదు. అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇంకా పూర్తిగా కోలుకోలేదు. కాబట్టి బంగారం ధర రానున్న ఆరు నెలల నుంచి సంవత్సర కాలంలో మరింత పెరిగే అవకాశం ఉంది. తులం బంగారం లక్షన్నర రూపాయలు దాటినా ఆశ్చర్యపోనక్కర్లేదని అంచనా వేస్తున్నారు. కాబట్టి దీర్ఘకాలిక పెట్టుబడి కోసం ఆలోచించేవారు, పిల్లల పెళ్లిళ్ల కోసం కొనాలనుకునేవారు సిప్ పద్ధతిలో ప్రతి నెల కొద్ది కొద్దిగా కొనుగోలు చేయడం మంచిదని సూచిస్తున్నారు. మరోవైపు కొంతమంది నిపుణులు ఇది ఒక బబులని, ఎప్పుడైనా పేలిపోవచ్చునని హెచ్చరిస్తున్నారు. అంతర్జాతీయ పరిస్థితులు కొద్దిగా చక్కబడితే ఇన్వెస్టర్లు బంగారం నుంచి డబ్బు తీసి తిరిగి స్టాక్ మార్కెట్లలో పెడతారని, అప్పుడు బంగారం ధరలు ఒక్కసారిగా కుప్పకూలే ప్రమాదం ఉందని అంటున్నారు. కాబట్టి ఇప్పటికే బంగారం మీద మంచి లాభాల్లో ఉన్న వాళ్ళు కొంత భాగాన్ని అమ్మి లాభాలు స్వీకరించడం ఉత్తమమని సలహా ఇస్తున్నారు. చూసారుగా, నిపుణుల్లోనే భిన్నాభిప్రాయాలున్నాయి. మరి మనలాంటి సామాన్యులు ఏం చేయాలి? దీనికి ఒకటే సమాధానం, మీ అవసరాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాలి. అందులో మొదటిది, మీరు కొనేవారైతే అత్యవసరమైతే తప్ప ఈ ధరల వద్ద ఒకసారి పెద్ద మొత్తంలో కొనకపోవడం మంచిది. ధరలు కొద్దిగా తగ్గినప్పుడు కొనుగోలు చేయండి, లేదా digital gold, sovereign gold bonds లాంటి ప్రత్యామ్నాయాలను పరిశీలించండి. రెండవది, మీరు అమ్మేవారైతే మీకు డబ్బు అవసరం ఉంటే లేదా ఇప్పటికే మంచి లాభాల్లో ఉంటే కొంత భాగాన్ని అమ్ముకోవడంలో తప్పులేదు. ఇప్పటి వరకు బంగారం గురించే మాట్లాడుకున్నాం, కానీ నిశ్శబ్దంగా ఓ సంచలనం సృష్టిస్తోంది వెండి. ఒక్క రోజులో కిలోపై ఏడు వేల రూపాయలు పెరుగుదల అంటే మాటలు కాదు. అసలు వెండి ఎందుకింతగా పెరుగుతోంది?
వెండి కేవలం ఆభరణాలకే పరిమితం కాదు, ఇది ఒక పారిశ్రామిక లోహం. అందులో మొదటిది ఎలక్ట్రానిక్స్. స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువుల తయారీలో వెండిని విరివిరిగా వాడతారు. రెండవది సోలార్ ప్యానెల్స్. గ్రీన్ ఎనర్జీకి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరుగుతోంది. సోలార్ ప్యానెల్స్ తయారీలో వెండి చాలా కీలకం. మూడవది ఎలక్ట్రిక్ వాహనాలు. ఎలక్ట్రిక్ కార్ల తయారీలో కూడా వెండి వాడకం పెరుగుతోంది. ఈ పారిశ్రామిక డిమాండ్ విపరీతంగా పెరగడం వల్లే వెండి ధర కూడా ఆకాశాన్ని అంటుతోంది. బంగారంతో పాటు పెట్టుబడి సాధనంగా కూడా వెండికి డిమాండ్ పెరిగింది. ఇక హైదరాబాద్ లో వెండి ధర ఎక్కువగా ఉంటే ఢిల్లీలో తక్కువగా ఎందుకుందంటే స్థానిక పన్నులు, రవాణా ఛార్జీలు, ఆ ప్రాంతంలో ఉన్న డిమాండ్, సరఫరా వంటివి ధరలను ప్రభావితం చేస్తాయి. అందుకే నగరాల మధ్య ఈ వ్యత్యాసం కనిపిస్తోంది. చూసారుగా, బంగారం వెండి ధరల వెనుకున్న అసలు కథ ఇది. అమెరికా షట్డౌన్ నుంచి మన ఇంటి బడ్జెట్ వరకు, అంతర్జాతీయ రాజకీయాల నుంచి మన పిల్లల పెళ్లిళ్ల వరకు ప్రతిదీ పసిడి ధరలతో ముడిపడి ఉంది. ఇక లక్ష దాటిన పసిడి ధర మనందరి గుండెల్లో గుబులు పుట్టించింది. కొనాలంటే భయం, అమ్మాలంటే ఆశ. ఈ అనిశ్చితి మధ్య మనందరి మెదళ్లలో ఒకే ఒక ప్రశ్న మెదులుతోంది: భవిష్యత్తులో బంగారం ధర ఏమవుతోంది? మనం కష్టపడి సంపాదించిన డబ్బుతో కొన్న బంగారం మనల్ని కాపాడుతుందా, లేక కన్నీళ్లు పెట్టిస్తుందా? వచ్చే ఏడాది ఆపై రెండు వేల ఇరవై ఆరు నాటికి బంగారం ధర లక్షన్నర దాటుతుందా, లేక అమాంతం కుప్ప కూలిపోతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పడం జ్యోతిష్యం చెప్పినంత సులువు కాదు. కానీ కొన్ని ప్రపంచ పరిణామాలు, ఆర్థిక సూత్రాలను విశ్లేషిస్తే భవిష్యత్తు గమనాన్ని మనం అంచనా వేయొచ్చు. బంగారం ధర పెరగడానికి దోహదపడే అంశాలేంటి? తగ్గడానికి కారణమయ్యే పరిస్థితులేంటి? ప్రపంచంలోని పెద్ద పెద్ద ఆర్థిక సంస్థలు, గోల్డ్మన్ సాక్స్, సిటీ గ్రూప్స్ లాంటి దిగ్గజాలు ఏం చెప్తున్నాయి? వీటన్నింటినీ తూకం వేసి రాబోయే రోజుల్లో మనం ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్లాలో స్పష్టత తెచ్చుకుందాం. మార్కెట్లో ఎప్పుడు రెండు వర్గాలుంటాయి. ఒకటి బుల్స్, ధరలు పెరుగుతాయని బలంగా నమ్మేవారు. రెండోది బేర్స్, ధరలు పడిపోతాయని వాదించేవారు. బంగారం భవిష్యత్తు విషయంలో కూడా ఈ రెండు వర్గాల వాదనలు బలంగా ఉన్నాయి. ముందుగా బంగారం ధర ఆకాశమే హద్దుగా పెరుగుతుందని చెప్పే బుల్స్ వాదనలు విందాం. ప్రపంచం నిప్పుల మీద నడుస్తోంది. రాజకీయ ఉద్రిక్తతలు, దేశాల మధ్య వాణిజ్య యుద్ధాలు, ఆర్థిక మాంద్యం భయాలు, ఇవన్నీ ఉన్నంత కాలం పెట్టుబడిదారులకు బంగారమే ఏకైక రక్షణ కవచం. స్టాక్ మార్కెట్లు కుప్పకూలినా, కరెన్సీల విలువ పడిపోయినా పసిడి విలువ పదిలంగా ఉంటుందనే నమ్మకమే దాని శ్రీరామ రక్ష. ఈ అనిశ్చితి కొనసాగినంత కాలం బంగారానికి డిమాండ్ తగ్గదని వారు వాదిస్తున్నారు. ఇక బేర్స్ వాదన ఏంటంటే, నాణానికి రెండో వైపు చూద్దాం. బంగారం ధరలు వాటి గరిష్ట స్థాయికి చేరుకున్నాయని, ఇక పతనం తప్పదని వాదించే బేర్స్ వాదనలు కూడా అంతే బలంగా ఉన్నాయి. ఒకవేళ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు ఊహించిన దానికంటే వేగంగా కోలుకుంటే, మాంద్యం భయాలు తొలగిపోతే అప్పుడు ఇన్వెస్టర్లు ధైర్యం చేస్తారు. బంగారం లాంటి సురక్షితమైన పెట్టుబడుల నుంచి డబ్బును తీసి అధిక రాబడినిచ్చే స్టాక్ మార్కెట్లు, రియల్ ఎస్టేట్ వైపు మళ్లిస్తారు. అప్పుడు బంగారంపై అమ్మకాల ఒత్తిడి పెరిగి ధరలు దిగువస్తాయని బేర్స్ వాదన. కాబట్టి బంగారం భవిష్యత్తును నిర్దేశించేది ప్రపంచ ఆర్థిక, రాజకీయ పరిస్థితులే. ఒకవైపు అనిశ్చితి, సెంట్రల్ బ్యాంకుల కొనుగోళ్లు ధరలను పైకి నెడుతుంటే, మరోవైపు ఆర్థిక స్థిరత్వం, అధిక వడ్డీ రేట్లు ధరలను కిందికి లాగే ప్రయత్నం చేస్తాయి. ఈ విశ్లేషణ బంగారం భవిష్యత్తుపై మీకు ఒక స్పష్టతను ఇచ్చిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. భవిష్యత్తులో బంగారం ధర ఏమవుతుందని మీరు భావిస్తున్నారో మీ అంచనాలను కింద కామెంట్స్ లో తప్పకుండా పంచుకోండి. ఇలాంటి విలువైన విశ్లేషణల కోసం మా Koluguri twenty four by seven news T V channel ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మరో పవర్ఫుల్ టాపిక్ తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.